A G V R Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము మాతృశ్రీ స్వచ్ఛంద ట్రస్ట్ వృద్ధ వృద్ధాశ్రమానికి వచ్చాము. ఇది లెక్చరర్స్ కాలనీ హయత్ నగర్లో ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ ఉన్న మన వృద్ధులతో అంటే సీనియర్ సిటిజన్స్తో మాట్లాడదామని వచ్చాము. మీ పేరేంటమ్మా?
సీతమ్మ.
సీతమ్మ గారని. ఇక్కడ ఎప్పటి నుంచి ఉన్నారు మీరు?
ఆ, నా ఐదేళ్ళు అయిపోయింది.
ఐదేళ్ల నుంచి ఉన్నారట. ఆవిడ మంచి సింగర్తో ఒక ఆవిడ ఎట్లా పాడతారో ఒక పాట విని ఆనందిద్దాం. అమ్మ, మీరు మీకు వచ్చిన పాట పాడండి, మా ప్రేక్షకులు వింటారు. ఎందుకంటే మీకు దాదాపు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు ఉంటాయి కదా,
తొంభై అంటే తొంభై ఉంటాయండి.
తొంభై తొంభై ఏళ్ళ తొంభై ఏళ్ళ ఆవిడ మా ఫస్ట్ టైం మన ఛానల్లో పాడుతున్నారు. మనం ఎంకరేజ్ చేద్దాము, ఎక్కువ లైక్స్ వ్యూస్ ఇచ్చి పాడండి అమ్మ, స్టార్ట్ చేయండి.
అరటి కొమ్మలు తెచ్చి మామిడి కొమ్మలు తెచ్చి సకటి పందిరి వేయరి స్వామికి వేగా సకటి పందిరి వేయరి. తట్టు పీటలు వేసి పట్టు చెల్లెలు వరిసి సన్న బియ్యము పోయరి స్వామికి వేగా సన్న బియ్యము పోయరి. సేరుంబావు గోధుమ పిండి బురద చక్కెర మంచి ఫలమైన అరటి పండి స్వామికి మంచి ఫలమైన అరటి పండి. చెంబు కల చెంబుతో టెంకాయ పూజ చేసి సకటి కుడుక పెట్టి సన్న బియ్యము పోసి ఒత్తి బత్తి చేసి పత్తి సొమ్ములు పెట్టారే స్వామికి వేగా పత్తి సొమ్ములు పెట్టారే. సత్యనారాయణ స్వామికి నిత్య జయ మంగళమానరి అంగణోలారా సారా సాక్షిని వేడరే. కలియుగమున జనులు కర్మ బాధులై కష్టపడుచునుండగా కనివరుడు కావవే హరియానగా కని మునేంద్రుతో తమ వ్రతము మనుజులెవ్వరు నమ్మి చేసిన ధనము సంపద కలిగితో పరమందు రనుచు పలికెను సత్యనారాయణ స్వామికి నిత్య జయ మంగళమానరే అంగణోలారా సారా సాక్షిని వేడరే. పొట్టాకింతయు లేక కట్టేలమ్ముచో బ్రతికే హట్టే శూద్రుడు వేడగా కట్టేలా యందు హిల హెచ్చు దొరికే బాగా దిట్టముగా సదనంబు చేరిన హట్టినార్చిన హరికి నిత్యము సత్యనారాయణ స్వామికి నిత్య జయ మంగళమానరే అంగణోలారా సారా సాక్షిని వేడరే. సంతానమును లేక ఎంతో ప్రస్తుతి చేయగా పుత్రికానిచ్చినంతానే మరచిపోగా కొంతకాలము గడిచినంతలో ఎంతో చింతలు నిండిన స్వామికి సత్యనారాయణ స్వామికి నిత్య జయ మంగళమానరే అంగణోలారా సారా సాక్షిని వేడరి. కలియుగమున జనులు కర్మ బాధులై కష్టపడుచునుండగా కనివరుడు కావవే మరిమును అందగా ఇంతటంతట శ్రీశైలం పారుటాకుల శ్రీశైలం పంచరంగుల వారమ్మ మల్లికార్జునుడు వీరి శంకుల వారమ్మ జోగినాథుడు. ఎడమ ప్రక్కన పార్వతీదేవి, కుడి ప్రక్కన విఘ్నేశ్వరుడు, నట్ట నడమ శనిగేల భస్మన్న. ఇంతటంతట శ్రీశైలం పారుటాకుల శ్రీశైలం పంచరంగుల వారమ్మ మల్లికార్జునుడు వీరి శంకుల వారమ్మ జోగినాథుడు. నల్లగుట్ట నల్లరాయి ఎక్కినేడు తిరిగి రంగా నాకు నీవు ఎదట రావయ్య మల్లికార్జునుడ. వీరి శంకు ఇంతటంతట శ్రీశైలం పారుటాకుల శ్రీశైలం పంచరంగుల వారమ్మ మల్లికార్జునుడు.
అయిపోయిందమ్మా. మీరు ఈ పాట ఎప్పుడు నేర్చుకున్నారమ్మా?
అప్పుడు చాలా సంవత్సరం అది ఎక్కువ అయిపోయిందండి, యాభై సంవత్సరం.
అంటే సుమారు నలభై సంవత్సరాల యాభై సంవత్సరాల అప్పటి నుంచి మీరు పాడుతున్నారు మీ నాన్నగారు ఉన్నప్పుడు.
మా నాన్నగారు ఉన్నప్పుడు.
ఎందుకంటే ఈ మధ్య నేను ఈ పాట వినలేదు ఎక్కడ కూడా, అందువల్ల అనమాట నలభై యాభై సంవత్సరాల క్రితం నేర్చుకున్నారు అనమాట. ఇంకా తక్కువ, ఇంకా అంటే దాదాపు ఎనభై సంవత్సరాలు తొంభై అన్నారు కనుక.
అప్పుడు ఓ చిన్నతనంలో నేర్చుకున్నాము, మర్చిపోయాము అన్ని, ఇంకా ఇంకా మర్చిపోయాం.
అంటే మీరు ఇప్పుడు కూడా పాడుతూనే ఉంటారు,
ఆ ఎప్పుడన్నా కథలు అయినప్పుడు చేసినప్పుడు ఇంట్లో పాడుతుంటాం.
ఇంట్లో పాడుతుంటారు అనమాట. ఇంకా ఇంకేమైనా పాడతారా లేకపోతే?
శ్రీరామ నీ తల్లి వియ్యాలో, శ్రీమతి కౌసల్య వియ్యాలో, ప్రేమతో శాంతను వియ్యాలో, ప్రతి దగ్గర తీసి వియ్యాలో, చల్లని మాటల వియ్యాలో, సతి ధర్మముల కొన్ని వియ్యాలో, మాట మన్నన లేక వియ్యాలో, మంచి పేరు రాదు వియ్యాలో, చెప్పెను ఈ రీతి వియ్యాలో, చెవులకు ఇంపుగా వియ్యాలో, నా తల్లి శాంతమ్మ వియ్యాలో, నా ముద్దు పట్టి వియ్యాలో, అత్తవారింటికి వియ్యాలో, అమ్మగారింటికి వియ్యాలో, మంచి పేరు దెమ్ము వియ్యాలో, మా తల్లి శాంతమ్మ వియ్యాలో, భరత దైవంబు నీ వియ్యాలో, భావించు పూజించు వియ్యాలో, అత్తమామల సేవ వియ్యాలో, వాటిక వాటిక చేయి వియ్యాలో, పెరుగుంటి పొరుగింటి వియ్యాలో, తిరగవో వద్దమ్మ వియ్యాలో, అందువలన నీకు వియ్యాలో, అపకీర్తి వచ్చునే వియ్యాలో, అపకీర్తి కంటే నువ్వు వియ్యాలో, అడవి చావు మేలు వియ్యాలో, తన చక్కదనము నువ్వు వియ్యాలో, దాచుకొని తిరగాలి వియ్యాలో. అందుకే సాయిరామ సాయిరామ మర్చిపోయాను.
చాలా బాగా పాడారమ్మా, పర్లేదు. ఇలాగే పాడుతూ ఉండండి. మీరు పాడుతున్నంతకాలం మీరు ఇంకా ఇంకా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకో పదేళ్ల కాలం బతుకుతారు, ఆరోగ్యంగా ఉంటారు. ఉంటామమ్మా.
సాయిరామ్ సాయిరామ్.